వరంగల్ తూర్పు నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ శ్రేణుల వినూత్న ప్రదర్శన నిర్వహించారు. నూతనంగా నిర్మిస్తున్న బస్టాండ్ నిర్మాణ పనులను వేగవంతం చేయాలని డిమాండ్ చేశారు. బస్టాండ్ నిర్మాణం కోసం తీసిన గుంత కాస్త స్విమ్మింగ్ పూల్గా మారడంతో CMRevanthReddy, రవాణా శాఖ మంత్రి PonnamPrabhakar, మంత్రి KondaSurekha చిత్రపటాలను ధరించి పడవలో ప్రయాణం చేస్తూ నిరసన వ్యక్తం చేశారు భారతీయ జనతా పార్టీ శ్రేణులు.
మంట కలిసింది వరంగల్. నీటి మూటలైనాయి, కుంటలు చెరువులై పారుతున్నాయి. ఈ ప్రాంతానికి ముగ్గురు కాంట్రాక్టర్లు, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి వెన్నుగాసే అధికారులు, కాంట్రాక్టర్లు వాళ్ళ కమిషన్లు ముందుకిచ్చుకోవడం వల్లనేనా ఇది జరుగుతున్న పరిస్థితి? సమన్వయ లోపమా ఇది? దేనికోసం ఈ పరిస్థితి? దయనీయమైన పరిస్థితి. బస్టాండ్లో కూడా ప్లాట్ఫామ్ టికెట్లు అడుక్కునే పరిస్థితి. ఇక్కడికి పోతే ఆ నర్సంపేట్ నర్సంపేట్, ఆ దుగ్గొండి దుగ్గొండి, వర్ధన్నపేట్ వర్ధన్నపేట్ అనే పరిస్థితి పోయి ఇవాళ జీబులకు అడ్డాగా, ప్రైవేటు వాహనాలకు అడ్డాగా మారిన పరిస్థితి, దయనీయమైన పరిస్థితి.
వస్తున్నా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో స్థానిక మంత్రి KondaSurekha గారి అభివృద్ధి మేర ఈరోజు వరంగల్ బస్టాండ్ని మేము పడవ ప్రయాణాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ పడవ ప్రయాణంలో ప్రతిపక్ష నేత, పది సంవత్సరాలు తెలంగాణను పాలించి అప్పుల పాలు చేసిన మహానేత కేసీఆర్ గారు ఉచిత ప్రయాణం చేయడం జరిగింది. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా స్థానిక అభివృద్ధి అంటే ఇంటి పేరుగా ఉన్న KondaSurekha గారు ఈరోజు ఈ పడవ ప్రయాణంలో వాళ్ళు పాల్గొనడం జరిగింది. వారికి భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా నుండి ఉచిత ప్రయాణం సౌకర్యాన్ని ఇవ్వడం జరిగింది. ఈరోజు హైదరాబాద్ తర్వాత ప్రధాన నగరంలో ఒకటైన మన వరంగల్ జిల్లాలో ఈరోజు అభివృద్ధి ఎంత ఉంది అనేది మనం వరంగల్ బస్టాండ్ని చూస్తే తెలుస్తుంది. గత పది సంవత్సరాలలో చేతగాని బీఆర్ఎస్ స్థానిక ఎమ్మెల్యేలు నన్నపనేని నరేందర్, కేసీఆర్ గారు, అదేవిధంగా అప్పటి మంత్రివర్యులు ఎవరు కూడా ఈ బస్టాండ్ అభివృద్ధి చేయకుండా దీన్ని కూలగొట్టి ఏదో మేము.